హాయ్ అండి, welcome to our channel. శనివారం వ్రతం అయితే ఏడవ వారం అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఏడవ వారం, ఇంకా ఉద్యాపన కూడా ఇచ్చేస్తాను. ఈరోజు తాంబూలాలు అన్నీ ఇవ్వాలి. మన తెలుగు వాళ్ళు అయితే పిలిచాను తాంబూలాలకి, ఏడుగురు దొరికేశారు మనకు తాంబూలం ఇవ్వడానికి అయితే మాత్రం. ఇక్కడ తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. నేను ఉదయాన్నే లేగానైతే ఇంకా పూజకి స్టార్ట్ చేసే ముందు అన్నీ నానబెట్టాను. ప్రసాదాలు ఏ ఏ చేయాలో అవన్నీ నానబెట్టేశాను. తర్వాత పూజకైతే అన్నీ సిద్ధం చేసుకున్నాను. ప్రమిదలు చేయడం చాలాసేపు పడుతుంది కదా. స్నానం చేసిన వెంటనే ఇంకా ముద్ద అయితే కలిపేశాను. వరిపిండి ముద్ద ఉంటుంది కదా, అది కలిపేశాను. తర్వాత ప్రమిదలు చేశాను. అన్ని పనులు అయిన తర్వాత ప్రమిదలు అయితే చేశాను. ప్రమిదలు ఈలోపు నానుతాయి కాబట్టి ప్రమిదలు తర్వాత చేసుకుంటే చాలా బాగుంటాయి. ప్రమిదలు చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. అంటే దీపాలు వెలిగించి ఇంకా పూజ స్టార్ట్ చేశాను. ప్రసాదాలు ప్రసాదాలు అయితే తర్వాత చేశాను. తర్వాత చేశాను అనమాట ప్రసాదాలు పూజ అయిపోయిన తర్వాత. ఎందుకంటే తర్వాత వచ్చారు మా ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ బాగా సాయం చేశారండి. నేను పూజ చేసే చేస్తున్నప్పటికీ వాళ్ళైతే బాగా హెల్ప్ చేశారు. అన్ని ప్రసాదాలు వాళ్ళే చేశారు. అన్నీ నేను చూపిస్తుంటే వాళ్ళు అయితే ప్రసాదాలు బాగా ప్రిపరేషన్ చేశారు. మా ఎదురింటి అయితే ఇంకా చాలా బాగా వంటలు చేస్తుందండి.
ఇస్తున్నా.
నాకు చాలా బాగా హెల్ప్ చేశారు మా ఫ్రెండ్స్ అయితే మాత్రము.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
నాకు పూజ అయితే చాలా బాగా జరిగింది. ఈ వారం లాస్ట్ వారము ప్రశాంతంగా నిర్విఘ్నంగా బాగా ఏ ఆటంకం లేకుండా పేరంటాలకి అయితే తాంబూలాలు బాగా ఇచ్చాను. అంతా బాగా జరిగింది. చాలా సంతోషంగా ఉంది నాకైతే. పా నిర్విఘ్నంగా ఏ అడ్డంకు ఏటి లేకుండా అయితే పూజ అయితే అయిపోయింది. మనమైతే ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసాము. మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు, ప్రసాదాలు స్టార్ట్ చేశారు. వీళ్ళు తెలుగు వాళ్ళేనండి, బాగా హెల్ప్ చేశారు నాకు. మొత్తము అన్ని వంటలన్నీ వండారు. ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్ప్ చేశారు. బాగా వంటలు అయితే చాలా బాగా కుదిరాయి. వంటలు కూడా చాలా బాగా కుదిరాయి. అందరికీ నచ్చాయి, చాలా బాగున్నాయి అన్నారు వంటలు కూడాను. ఆ పూజ చాలా బాగా అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే తాంబూలాలు ఇచ్చే సమయం అయితే వచ్చేసింది. ఇంకా ఏడుగురిని అయితే పిలిచాం కదా, వాళ్ళైతే భోజనం పెట్టి పిలాలని ఇంకా భోజనాలు అన్నీ రెడీ అయిన తర్వాతనే రమ్మన్నాము వాళ్ళనైతే. వాళ్ళు వచ్చారు. వాళ్ళకైతే తాంబూలాలు రెడీ చేస్తుంది ఇది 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 కూడా తెలుగు ఆవిడేనండి, మన పలాస ఆవిడ. ఈవిడ దగ్గరలోనే ఎప్పుడైనా మేము ఊరు వెళ్ళేటప్పుడు కలిసే వెళ్తుంటాం, కలిసే వస్తుంటాము. ఇంకా ఈవిడైతే తాంబూలాలు రెడీ చేస్తుంది. చెప్తుంది ప్రతి వీడియోలో మేమే కనిపిస్తున్నాము, చెప్పు మేము బాగా హెల్ప్ చేస్తున్నామని అంటుంది. ప్రసాదాలు ఏం తయారు చేసామంటే పూర్ణాలు చూడండి, పూర్ణాలు, సేయ సేమియా పాయసము, వడలు, పరమాన్నము, శనగలు, ఇది ఏంటంటే పులిహోర, పెరుగన్నం అనమాట. దద్దోజనం అంటారు కదా, పెరుగన్నం పెరుగన్నం ఇంకా ఏడు రకాలైతే చాలా బాగా ప్రిపేర్ చేసాము. చాలా బాగా వచ్చాయి వంటలు కూడా బాగా కుదిరాయి వెంకటేశ్వర స్వామికి. నాకు చాలా సంతోషం అనిపించింది, బాగా జరిగిందండి. చాలా అడ్డంకులు వచ్చాయి ఈ మధ్యలోన. దా తర్వాత లాస్ట్ ఉద్యాపన ఇవ్వాల్సింది. దగ్గర దగ్గర టూ మంత్స్ దాటిపోయింది ఉద్యాపన ఇచ్చేసరికి.
కానీ లాస్ట్ వారం అయితే ఏ అడ్డంకు లేకుండా చాలా బాగా జరిగిపోయింది. ఉదయం నుంచి పూజ అన్ని ప్రిపరేషన్ అంతా బాగా జరిగిపోయింది. ఇంకా పేరెంటాలు పిలిచాం కదా, వాళ్ళైతే వచ్చారు. వాళ్ళకైతే పే ఇంకా తాంబూలం ఇచ్చాను. గంధం రాసి బొట్టు పెట్టి ఇంకా తాంబూలం అయితే ఇచ్చానండి. అందరూ మన తెలుగు వాళ్ళనే, ఇక్కడ తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. మన తెలుగు వాళ్ళకి ఇద్దామని, ఒకవేళ తెలుగు వాళ్ళు లేకపోతే అప్పుడు హిందీ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను. తెలుగు వాళ్ళు ఎలాగో ఉన్నారు కదా, లెక్క పెట్టి చూస్తే అందరికి అడిగితే కుదురుతుంది అన్నారు. కాబట్టి కుదురుతుంది కదా అని మన తెలుగు వాళ్ళకి ఇద్దాంలే, పూజలు పునస్కారాల గురించి వాళ్ళకి బాగా తెలుస్తుందని ఇంకా తెలుగు వాళ్ళకైతే ఇచ్చాను. ఒకవేళ తెలుగు వాళ్ళకి ఎప్పుడైతే కుదరదో అన్న అంటారో అప్పుడు హిందీ వాళ్ళకి ఇద్దాంలే అనుకున్నాను. వాళ్ళందరూ బాగా వచ్చారండి. తాంబూలం అయితే తీసుకున్నారు. తాంబూలం తీసుకున్న తర్వాత భోజనం కూడా పెట్టి పంపించుదాం అనుకున్నాము. నేనైతే తాంబూలానికి అయితే అరటిపళ్ళు, గాజులు, ఆకు వక్క డబ్బులు అయితే ఇచ్చాను. నేనైతే పెద్దగా అన్నీ ఇవ్వలేదండి. జస్ట్ మామూలుగా జాకెట్ పీసు, గాజులు, అరటిపళ్ళు, ఆకు వక్క, ఇంకా తాంబూలానికి చిల్లర పైసలు ఇచ్చాను. అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకైతే ఆశీర్వాదం తీసుకొని పూజ అయితే అయిపోయింది. ఈ ఫస్ట్ ఐదుగురికి ఇచ్చాను, తర్వాత ఇద్దరికి ఇచ్చానంట. వీళ్ళిద్దరేనండి మాకు నాకు బాగా హెల్ప్ చేసిన వాళ్ళు, ఎప్పుడూ నాతోనే ఉంటారు, నాకు బాగా హెల్ప్ చేస్తారు. ఏ విషయంలోనైనా సరే మేము కలిసి చేసుకుంటాము. ఏ తినడమైనా పార్టీ అయినా ఏదైనా సరే కలిసే చేసుకుంటాము. ఎక్కడికి వెళ్ళాలన్నా కలిసే వెళ్తాము. బాగా దొరికినారు కలిసి వెళ్ళడానికి. ఇంకా ఎక్కడైనా బయట ఉండేటప్పుడు తెలుగు ఒంటరిగా ఉండవలసి వచ్చింది. ఇక్కడికైతే ఫ్రెండ్స్ అయితే బాగా తెలుగు వాళ్ళు దొరికారు. ఇక ఒరిస్సా అంతా తెలుగు, పెద్ద తెలుగు వాళ్ళనండి. క్వార్టర్స్లో ఉన్న వాళ్ళందరూ తెలుగులో తెలుగు వాళ్ళే చాలామంది ఉంటారు. చాలా బాగుంటుంది కూడాను. ఇక్కడ కింద దిగామంటే హిందీ వాళ్ళు ఉంటారు, తెలుగు వాళ్ళు ఉంటారు. మ్యాక్సిమం చాలామంది తెలుగు వాళ్ళే కనిపిస్తుంటారండి. ఇంకా తాంబూలాలు అందరికి ఇచ్చేసాను కదా, ఇక భోజనాలు అయితే పెట్టాము. పేరెంటాలు అందరికైతే భోజనాలు అయితే వడ్డించామండి. నేనే పెట్టాను ఫస్ట్ అందరికి కూడాను. అందరికి కొంచెం కొంచెం వడ్డించాను ఫస్ట్. నన్ను వడ్డించమంటాను దీది, తర్వాత నేను కొంచెం కొంచెం వడ్డించాను, తర్వాత నువ్వు వడ్డించు దీది అన్నాను. ఫస్ట్ ఐదు మంది తినమన్నారు, ఐదుగురిని కూర్చోబెట్టి తిని పెట్టాను భోజనము. తర్వాత లాస్ట్లో మా ముగ్గురిని తిన్నామండి, నేను మా ఫ్రెండ్స్ తిన్నాము. అందరూ అయితే చాలా బాగా తృప్తి పడ్డారు, తినేసి బాగున్నాయి వంటలు కూడా అన్నారు.
రోజు ప్రభాయే స్వప్నక్కే పడతాండ్రు బాబు.
అలా కుదిరేసాయి వెంకటేశ్వర స్వామికి.
మీ ఆయన మంచి పని చేశాడు, అన్ని కోనాకులు తెచ్చి
ముందు కూర వేయాలంట. నాకు తెలియదు, మొన్న అక్కడ గుడికి
కూరే వెయ్యాలి ఫస్ట్.
ఏంటి ఎందుకు? నువ్వు?
అంతా బాగుంది కదా క్వార్టరు. ఎవరైనా పది మంది కూర్చోడానికి అవ్వదు.
మంచాలు తీసేయాలి నువ్వు. మొన్న తీసాడు కదా అన్నయ్య అలాగా.
పెట్టుదేవి పర్లేదు నువ్వు ఇంకా. నేను వాటర్
ఆ బ్లాక్ వాళ్ళకి ఈ బ్లాక్ వాళ్ళకి తెలుస్తుంది.
ఆకన్నం తినవా? ఆకన్నము
ఉండు, వస్తుంది నాకు, వస్తుంది, ఇక్కడికి వస్తుంది.
ఆ నీళ్ళు టేబుల్ కింద పెట్టాను.
తప్పు తప్పు.
టూ ఫోరే అన్నీ అన్నీ టూ ఫోరే కదా, సరిపోతాయి కదా.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ నువ్వు చెప్పాలి.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్
అందులో వాయిస్ ఆ వాయిస్ పెడతానులే, మీ వాయిస్ మధ్యలో.
నువ్వు చెప్పు.
నా వాయిస్ అయితే పెట్టద్దు.
అందరూ తిన్నాక అందరికీ వడ్డించాక మా ముగ్గురం అయితే తిన్నామండి. రూపా చూడు, రూపా దీది వడ్డిస్తుంది, మా ముగ్గురం అయితే తిన్నాము. లాస్ట్లో అందరు తినేశారు. మా ఆయన వచ్చి తిన్నాడు. ఇంకా భయ్య ఆ బా ఇద్దరు భయ్యాలు కూడా వచ్చారు, అందరూ కలిసి తిన్నారు. అందరు భయ్యాలు అందరూ కలిసి తిన్నారు. అయితే మేమైతే లాస్ట్లో అందరికి వడ్డించాక అన్నీ అయిపోయాక మేము కూర్చొని తిన్నాము. నాకు హెల్ప్ చేసినందుకు దేవిక thanks, స్వప్నక్క thanks. Bye bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Govinda Govinda.